నమస్తే, welcome to my channel. నేను మీ వినోద్. పొగ తాగడం ఆరోగ్యానికి ఎంత హానికరమో చుట్టుపక్కల ఉండే అంటే పొగ పీల్చడం ద్వారా కూడా అంతే హానికరం. సో ఇప్పుడు అందుకే కేంద్రం ఒక ప్లానింగ్ తీసుకొని వచ్చింది. అది ఒకంత అంటే ఒక వంతుకు చాలా బాగుంది అనుకోవచ్చు. ఎందుకంటే 18 రూపాయలు ఉన్న సిగరెట్ 72 రూపాయలు చేసింది విత్ జిఎస్టీతోని. ఇది కొంచెం మెచ్చుకోదగ్గ విషయమే. ఎందుకంటే ఈ ధూమపానం వలన చాలామంది చాలా కోల్పోయారు, హెల్త్ పరంగా కానీ లేదంటే చనిపోవడం కానీ చాలా వరకు జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఈ పొగ తాగే వారిలో సినీ నటుడు అయినటువంటి విజయ్ కూడా ఉన్నాడు. అతను ఏ విధంగా అలవాటు పడ్డాడు, రోజుకు ఎన్ని సిగరెట్లు తాగేవాడు, ఇప్పుడు మానేయడానికి ప్రధాన కారణం ఏంది, అతను ఒకప్పుడు ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, అతనికి ఎలాంటి హెల్త్ ఇష్యూ వచ్చింది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నటుడు అజయ్ తన చైన్ స్మోకింగ్ అలవాటు, దాని నుండి బయటపడిన విధానం గురించి ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నారు. అజయ్ 15 ఏళ్ల వయసు నుంచే అంటే 10వ తరగతి నుంచే విజయవాడలో సిగరెట్లు తాగడం మొదలు పెట్టారంట. దాదాపు 27 నుంచి 30 సంవత్సరాల పాటు చైన్ స్మోకర్గా కొనసాగారు. రాత్రి షూటింగులు ఉన్న రోజుల్లో 40 సిగరెట్ల వరకు, సాధారణ రోజుల్లో సగటు 30 సిగరెట్ల వరకు తాగేవారు. తన ఆరోగ్య పరిస్థితి దిగజారిపోవడానికి కారణమైన ఈ అలవాటును వదులుకోవడానికి ఒక కన్నడ సినిమా ఎదురైన అనుభవం, తన తండ్రి అనారోగ్య సమస్యలు ప్రధాన కారణాలుగా నిలిచాయని అజయ్ వివరించారు. ఒక చేజింగ్ సన్నివేశం చేస్తున్నప్పుడు దాదాపుగా అపస్మారక స్థితిలోకి వెళ్ళారు అజయ్. ఆ సమయంలో ఆల్మోస్ట్ సిపిఆర్ చేయాల్సి వచ్చిందంట. ఇదే సమయంలో తన తండ్రి ఆరోగ్యాన్ని కల్లారా చూసిన అనుభవం స్మోకింగ్ వదులుకోవాలనే నిర్ణయానికి మరింత బలాన్నిచ్చిందంట. ఈ ఘటనల తర్వాత అజయ్ సిగరెట్లు, లిక్కర్ రెండింటిని ఒకేసారి పూర్తి చేశారు. ఏది ఏమైనా కూడా అన్నీ అంటే రోజుకే 30 నుండి 40 సిగరెట్లు అంటే మామూలు విషయం కాదు. అయినా అది మానుకోవడానికి కొన్ని సంఘటనలు జరిగాయి. తన తండ్రికి సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూ కానీ, లేదంటే తనకు సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూ కానీ, లేదు అంటే తను ఒక సినిమాలో నటించిన సన్నివేశం బలంగా అతనికి గుండెకు తాకింది. ఎందుకు అంటే ఈ పొగ తాగడం వలన ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయి, తర్వాత మన ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది కళ్ళకు కట్టినట్టు చూశాడు. కాబట్టి అతను ఈ డ్రింకింగ్ కానీ అంటే తాగడం కానీ, ఈ పొగ అంటే సిగరెట్ తాగడం కానీ ఇలాంటి అలవాట్లు మానుకోవడానికి సహాయపడ్డాయని చెప్పుకోవచ్చు. అలవాట్లు మానేసిన తర్వాత ఎదురైన ఇబ్బందులను అజయ్ వివరించారు. మొదట 3 నెలలు విపరీతమైన విత్ డ్రాయల్ సిస్టమ్ను అనుభవించారంట. తన భార్యను 2 సార్లు కొట్టాలని కూడా అనిపించిందని, అలాగే తన చిన్న కొడుకుపై అరిచేవాడినని తెలిపారు. ఈ తీవ్రమైన కోపాన్ని తన కుటుంబ సభ్యులు చాలా సహనంతో భరించారని అజయ్ చెప్పుకొచ్చాడు. దాదాపు ఒక నెల తరువాత ఈ లక్షణాలు నెమ్మదిగా తగ్గుముఖం పట్టాయంట. ప్రస్తుతం అజయ్ సిగరెట్లు మానేసి ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారంట. జిమ్ చేస్తూ, డబ్బింగ్ పనులు చూసుకుంటూ సినిమా అవకాశాల్లో బిజీగా ఉన్నానని తెలిపారు. అయితే సిగరెట్లైనా లేదంటే ఈ మద్యమైనా కూడా ఒక్కసారి మానేస్తే మనిషిలోని ఏవైతే దానికి సంబంధించిన కండరాలు ఉంటాయో అవి ఒక్కసారిగా బిగుసుకపోయి ఇంకా ఆరోగ్య సమస్యలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అంటే డిప్రెషన్లోకి వెళ్ళడం కానీ, లేదు అంటే కోపం పెరగడం కానీ, లేకుంటే పిచ్చి వాళ్ళుగా మాట్లాడడం కానీ, ఇలాంటి చేష్టలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మనం అది తాగి దానికి అలవాటు పడ్డ అవయవాలు ఒక్కసారిగా మానేస్తే ఆ ప్రభావం మొత్తం మన బ్రెయిన్ పైన చూపిస్తున్నది. సో అలా కాకుండా మెల్లమెల్ల నెమ్మది నెమ్మదిగా, అంటే రోజుకి 30 నుండి 40 అంటే ఒక 20 తాగాలి, లేదంటే 10 తాగాలి, అలా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ రావాలి తప్ప ఒక్కసారిగా మానేయద్దు అని డాక్టర్లు కూడా సలహాలు ఇస్తూ ఉంటారు. సో కేవలం అన్ని తాగే వ్యక్తులు కానీ, లేదంటే మనకు మద్యపానం కానీ ధూమపానం కానీ ఉన్నట్టయితే డాక్టర్ల సలహా సూచన మేరకే మనం నెమ్మదిగా మానేయాలి తప్ప డైరెక్ట్గా మనం ఇచ్చి మనం మానేయకూడదు. తన చైన్ స్మోకింగ్ అలవాటు వల్ల తన చుట్టూ ఉన్నవారికి, ముఖ్యంగా క్యారవాన్లో ఉన్నప్పుడు ఎంత ఇబ్బంది కలిగిందో ఆ అలవాటు మానిన తర్వాత అర్థమైందని అజయ్ పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. తన అలవాటు సహించిన తన భార్య ఓపికను అజయ్ ఎంతగానో కొనియాడారు. నటీనటుల జీవిత భాగస్వాములు ఎదుర్కొనే ఒత్తిళ్లు, ఇన్సెక్యూరిటీల గురించి కూడా అజయ్ ప్రస్తావించారు. అయితే తన భార్య బ్రాండ్ మైండెడ్ కావడం వలన అదృష్టవంతుడని పేర్కొన్నారు. భవిష్యత్ ప్రణాళికల గురించి మాట్లాడుతూ సినీ పరిశ్రమలో ఒక నటి కెరీర్ పరిమితమని, ముఖ్యంగా ప్రధాన పాత్రలకు గరిష్టంగా 5 సంవత్సరాలు మాత్రమే అవకాశం ఉంటుందని అజయ్ అభిప్రాయపడ్డాడు. అందువల్ల కెరీర్కు ప్రత్యామ్నాయంగా ప్లాన్ బిని సిద్ధం చేసుకున్నానని సూచించారు. హోటల్ బిజినెస్ పాటు మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెట్టాలని ఆశించినట్టు వెల్లడించాడు. తన భార్యకు వ్యాపార విషయాల్లో మంచి అవగాహన ఉందని, ఆమె సహాయంతో ఈ ప్రణాళికను అమలు చేస్తానని తెలిపారు. ప్రస్తుతం సినీ పరిశ్రమలో ప్లాన్ బి లేకుండా ఎవరు ఉండటం లేదని, ఇది తప్పనిసరని నొక్కి చెప్పారు.
అయితే ఇంకొక విషయం ఇక్కడ చెప్పాలనుకుంటే, మనం అంటే మందు తాగినా, సిగరెట్ తాగినా మనకెంత నష్టమో మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా అంతే నష్టం జరుగుతుంది. కేవలం మన మీద కొన్ని హోప్స్ పెట్టుకొని మనతో పనిచేసిన వాళ్ళు కానీ, లేదంటే మనతో నడిచే వాళ్ళు కానీ చాలామంది ఉంటారు. అంటే మనకు చెప్పలేని విషయాలు కూడా వాళ్ళు కొంచెం ఓపికగా సహనంతో ఉంటూ కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది పడిన రోజులు కూడా ఉంటాయి. సో వాళ్ళను మనం గమనిస్తూ మన పనులు కొన్ని ఏదైతే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందో అవి మనం కొంచెం తగ్గుకుంటూ తగ్గుకుంటూ మానేయాలి తప్ప వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టే విషయాలు ఏవి చేయకూడదు. అలాగే సినీ ఇండస్ట్రీలో ఉండేటువంటి ఏ వ్యక్తులైనా కూడా ఇంకొక వ్యాపారం చేస్తారని అందరూ అంటుంటారు. ఇది నిజమే. ఎందుకు అంటే సినిమా అనేది ఒక స్టేజ్ వరకు బాగానే ఉంటుంది. దాని తర్వాత సినిమా అవకాశాలు లేక లగ్జరీ లైఫ్కి అలవాటు పడి మళ్ళీ అదే లైఫ్ నుండి బయటికి రావాలంటే చాలా ఇబ్బంది. సో అలా కాకుండా ప్లాన్ బి అంటే ఏదన్నా ఇన్వెస్ట్మెంట్ చేసి బిజినెస్ చేయడం ద్వారా, లేదు అంటే ఏదన్నా మార్కెట్లో అంటే ఈ స్టాక్ మార్కెట్లో పెట్టడం ద్వారా మనం కొంచెం అంటే ఈ దీనంత కాకపోయినా కొంచెం స్టెబిలిటీ అనేది పెంచుకోవచ్చు అని చెప్తున్నాడు అజయ్. నటుడు అజయ్ తన సినీ కెరీర్కు సంబంధించిన పలు ఆసక్తి విషయాలను పంచుకున్నారు. అత్యధిక పారితోషికం అందుకున్న సినిమాల గురించి ప్రశ్నించగా, విక్రమార్కుడు చిత్రం తర్వాత 4-5 ఏళ్ల పాటు తనకు మంచి పారితోషికం లభించిన దశ ఉందని అజయ్ వెల్లడించారు. ఈ కాలంలో అజయ్ నటించిన క్రీడం వంటి చిత్రాలు మంచి ఆదాయాన్ని అందించాయి. సినీ పరిశ్రమలో పారితోషికాలు అధికంగా ఉండడానికి గల కారణాలు ఆయన విశ్లేషించారు. బయట ఉద్యోగాలతో పోలిస్తే సినీ రంగంలో విజయం సాధిస్తే రాత్రికి రాత్రే భారీగా సంపాదించవచ్చని అజయ్ అభిప్రాయపడ్డారు. ఒక సగటు ఉద్యోగి నెలకు 5 లక్షలు సంపాదించడానికి 10 నుండి 20 ఏళ్ల కెరీర్ అవసరమైతే, సినిమా రంగంలో విజయం సాధించిన వారు ఏడాదిలో అంతకన్నా ఎక్కువ సంపాదించవచ్చు, ఆ అవకాశం ఉంటుందని వివరించారు. అయితే దీనికి అధిక సహనం, ఓపిక అవసరమని, మొదట 10 ఏళ్ళు ఎటువంటి ఫలితాలు కనపడకపోవచ్చని, ఈ పరిశ్రమలో విజయం సాధించే శాతం చాలా తక్కువ ఉంటుందని, అంత అనూహ్యంగా ఉంటుందని ఆయన నొక్కి చెప్పారు. రిస్క్ బట్టే రివార్డ్ అనేది సినీ పరిశ్రమకు బాగా వర్తిస్తుందని, నటుల జీవితమే ఒక పెద్ద రిస్క్తో కూడుకున్నదని ఆయన అన్నారు. ఎప్పుడైనా సినీ ఇండస్ట్రీలో ఎలా ఉంటుందంటే, నువ్వు ఒక సినిమా చేస్తే అది ఫ్లాప్ అయితే ఒక రకంగా ఉంటుంది, ఫెయిల్ అయితే అంటే సక్సెస్ అయితే ఒక రకంగా ఉంటుంది. ఫ్లాప్ అయితే ఎంత కిందికి వెళ్తావో సక్సెస్ అయితే అంత పైకి వెళ్తావు. కానీ ఆ సక్సెస్ అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో వెళ్తే నిన్ను లేపడానికి ఎంతమంది వస్తారో నొక్కడానికి అంతకన్నా ఎక్కువ మంది వస్తారని చాలా ఆ నోట ఈ నోట వింటూనే ఉంటాం. సినీ ఇండస్ట్రీ అంటేనే కొంచెం ఇగోతో కూడుకున్నటువంటి విషయం. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే మనకు బ్యాక్గ్రౌండ్ ఉంటుందో వాళ్ళకే సహకరించుతారు. బ్యాక్గ్రౌండ్ లేకపోతే నీకు నీవుగా ఓన్గా రావడానికి చాలా అంటే చాలా కష్టపడాలి. అప్పుడైతే నీకు సక్సెస్ వస్తుందో రాదో అనేది కూడా చాలా అది చెప్పలేము అని విజయ్ చాలా సందర్భాలలో అన్నాడు.